ఎంత ప్రమాదకరమైన అనేది చెప్పడానికి సార్ వచ్చారు. అది వినటానికి నేను వచ్చాను మీ అందరితో పాటు. ఈ అవకాశం కల్పించినటువంటి మిత్రుడు భద్రునాయక్, నజీమాకు నా తరఫున, ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఉపన్యాసం చెప్పను, ప్రశ్నలే వేస్తాను, మీరే సమాధానం చెప్పాలి. చట్టాలు ఎవరు చేస్తారు చెప్పండి అమ్మ? ఎవరో ఒకరు తెలిసి చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. చట్టాలు ఎవరు తయారు చేస్తారు? ఎవరు తయారు చేస్తారు చెప్పండి, మీకు తెలిసింది చెప్పండి.
పాలించే పాలక వర్గాలు తయారు చేస్తారు.
ఇంకా ఇంకా చట్టాలు ఎవరు తయారు చేస్తారంటే మీరే తయారు చేస్తారు. మీరు ఎవరైతే ఇక్కడ కూర్చొని ఉన్నారో మీరే ఆ చట్టాలను తయారు చేసేది. ఎందుకో తెలుసా? 5 ఏళ్ళకు ఒకసారి ఎన్నికలు వస్తాయి కదా, వస్తాయా? ఓట్లు 5 ఏళ్ళకు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? డబ్బు, మద్యము ఏ కూడా తీసుకొచ్చి మీకు ఇచ్చి ఓట్లు వేయించుకుంటారు. అది వేయించుకోవటం వల్ల జరిగేటువంటి ప్రమాదం ఇది. అంటే మనం గెలిపించినటువంటి వ్యక్తి మాలాంటి ప్రజల కోసం, పేద ప్రజల కోసం గెలిపిస్తున్నామా ఆయన్ని? ఆయన పోయి బంగారు వడ్డాణాలు తయారు చేసుకోవడానికి గెలిపిస్తున్నామా? వాళ్ళు బంగారు వడ్డాణాలు తయారు చేసుకున్న వాళ్ళ సైజు పెద్దది కొంతమంది, అంటే 100-150 కిలోలు ఉంటారు ఒక్కొక్కరు. వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు, వాళ్ళకి సరిపోయినటువంటి వడ్డాణం కావాలి. అలాంటి వడ్డాణం తయారు చేసేటువంటి ప్రజాప్రతినిధులను ఎన్నుకుంటున్నామా? పేద ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళని ఎన్నుకుంటామా? అంటే మీరు వేసేటువంటి ఓటే ఈ చట్టాన్ని తయారు చేస్తుంది. ముందు మీరు అది గమనించాలి. చట్టాలు అనేది జడ్జీలు, లాయర్లు అక్కడ ఎవరు తయారు చేయరమ్మా. మీరు వేసినటువంటి ఓటు వేసినటువంటి పార్లమెంటు సభ్యులు, ఎమ్మెల్యేలే తయారు చేస్తారు ఈ చట్టాన్ని. వీళ్ళు తయారు చేసినటువంటి చట్టాల్ని మనం అనుభవించాలి, బాధ్యతగా మనం అందరం స్వీకరించాలి. ఇప్పుడు ఈ కొత్త చట్టాలు మన జూలై 1వ తారీఖు నుంచి వచ్చినాయి. టాపిక్ అది కాబట్టి అదే మాట్లాడదాం. ఎందుకంటే ఈ చట్టాలు ఎందుకు ప్రమాదకరమైనవి అనేది మాకు తెలియదు. మేము లాయర్లు, నేను 30 సంవత్సరాలు స్టాండింగ్ అయినా మేము పాత యాక్ట్ 35 సంవత్సరాలు చదువుకుంటూ వచ్చాం. ఆ చట్టాలే మాకు అలా అలవాటైనవి, అదే ఫాలో అయ్యాం ఇప్పుడు దాకా. ఇప్పుడు ఈ చట్టం వచ్చిన తర్వాత చదవాల్సి వచ్చింది పుస్తకాలు. మళ్ళీ మళ్ళీ మొదలుకు వచ్చాము, మళ్ళీ ఆలు ఏబిసిడీలు నేర్చుకున్నాం ఇప్పుడు మళ్ళీ అందరం. ఇప్పుడు ఏమైంది, ఆ చట్టాలు చదివితే మాకేమర్థం అవుతుంది? ఆ నోరు పేరు సంస్కృతంలో పెట్టారు వాళ్ళు.
సంస్కృతంలో ఆ పేర్లన్నీ మార్చారు. మార్చేవాళ్ళు హిందీలో పెట్టినా పోయేది, ఇంగ్లీష్లో పెట్టినా పోయేది. తీసుకెళ్ళి సంస్కృతంలో పెట్టారు. సంస్కృతంలో ఎందుకు పెట్టారు అనేది మీ అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు సంస్కృతంలో పెట్టడం ఏంటి, వాళ్ళ ఉద్దేశం ఏంటి అని మీకు అర్థమైంది. భారత న్యాయ సంహిత, భారతీయ న్యాయ అభియాన్ ఇలాంటి పేర్లు పెట్టారు. ఈ పేర్లు పెట్టడం వెనక వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి అంశాలు దాగి ఉన్నాయి వాటిల్లో. అయితే సరే, మంచి వాటిలో కొన్ని మంచివి ఉన్నాయి. జీరో ఎఫ్ఐఆర్ పెట్టారు, మంచి సెక్షన్ అది. ఎందుకంటే గతంలో ఏంటి, ఈడ మనకి ఇన్సిడెంట్ జరిగితే ఈ ప్రాంతం, ఇప్పుడు టూ టౌన్ ప్రాంతంలో ఉన్నాం మనం. ఈ ప్రాంతంలో ఏదైనా కొట్లాటో లేకపోతే దొంగతనమో ఏది జరిగినా, ఆడపిల్లల మీద అత్యాచారం జరిగినా ఏది చేసినా ఈ ప్రాంతంలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనం కంప్లైంట్ పెట్టాలి. కానీ ఇప్పుడు మనం ఎక్కడున్నా ఏం జరిగినా మన కళ్ళ ముందు ఏం జరిగితే అక్కడే కంప్లైంట్ చేయొచ్చు. ఆ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ ఇస్తే మొత్తం ఇండియా మొత్తం ఎక్కడైనా సరే జీరో ఎఫ్ఐఆర్ చేశారు. ఇది ఒక మంచి ప్రయోజనకరమైనటువంటి అంశం. దీంట్లో ఇప్పుడు మేము ఎందుకు దీన్ని ఎత్తివేయాలని డిమాండ్ చేసి మొన్నటిదాకా నిరాహారదీక్షలు చేసాం. అమ్మాయి మేము అందరం కలిసి లాయర్లందరం కోర్టు ముందు ఒక 10 రోజులు నిరాహారదీక్షలు చేసాం. ఎందుకు ఎత్తేయాలంటే ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే 24 గంటల్లో జడ్జి గారి ముందు ప్రొడ్యూస్ చేయాలి పాత చట్ట ప్రకారం. 24 గంటల లోపు ఎవరన్నా మన ఇంట్లో ఏం జరిగినా, ఏదైనా నేరం జరిగినా, నేరం మోపడి పడితే 24 గంటల లోపు జడ్జి గారి ముందు హాజరుపరచాలి. కానీ ఇప్పుడు ఆ చట్టంలో ఏమి ప్రమాదకరమైన తయారు చేశారంటే, ఇవాళ నువ్వు కంప్లైంట్ ఇస్తే 15 రోజుల దాకా డిఎస్పి లెవెల్ విచారణ అధికారి వాళ్ళు చూసి 15 రోజుల తర్వాత ఇది నిజమైన నేరమా కాదా అనేది అభియోగాన్ని పరిశీలించి అప్పుడు ఎఫ్ఐఆర్ చేస్తారు. అంటే 15 రోజులు దాకా నువ్వు ఎఫ్ఐఆర్ చేయకపోతే ఏమైందంటే ఇటు నిందితుడు కానీ ఇటు ఫిర్యాదు కానీ, ఫిర్యాదు అంటే తెలుస్తుందా? కంప్లైంట్ ఇచ్చినోడు ఫిర్యాదు అంటే, నిందితుడు అంటే నేరం మోపబడిన వాడు. ఎవరైతే మనం నేరం మోపబడతామో వాళ్ళ ఇద్దరికి ప్రమాదమే. ఏదైనా చేయొచ్చు, ఈ 15 రోజుల్లో ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, ఇద్దరు చేయొచ్చు, ఫిర్యాదు చేయగలడు, నిందితుడు చేయగలడు. అందుకని ఇది ప్రమాదకరం అని చెప్తున్నాం మొదటిగా. దాని తర్వాత గతంలో రిమాండ్ 15 రోజులే ఉండేది. 14 రోజుల వరకే జడ్జి గారు ఒక ముద్దాయిని కోర్టుకు తీసుకెళ్తే 15 రోజుల వరకే రిమాండ్లో ఉంచేవాడు. ఇవాళ దాన్ని 60 నుంచి 90 రోజులు చేశారు. అంటే పోలీసు వారికి చట్టాన్ని వాళ్ళు గుప్పేటప్పుడు దాదాపు 5-6 సంవత్సరాల నుంచి పోలీసు వాళ్ళకి పవర్స్ ఇచ్చేశారు. ఇప్పుడు మీరు వరకట్నం వేధింపు కేసులు పెడితే ఇంతకుముందు వాడు భయపడేవాడు, మొగుడు తన్నిచ్చి తాగొచ్చి తన్ని తగలబడి ఇంటికాడికి వచ్చి భార్యను కొట్టి హింసించి ఏం చేసినా భయం అనేది ఉండేది. ఇవాళ పోలీస్ స్టేషన్లో బెయిల్ ఇచ్చేస్తున్నారు వాళ్ళకి, అత్తకి మామకి భర్తకి. దానివల్ల ఏమవుతుంది, నేనేం చేసినా ఏం కాదులే అనేటువంటి వాతావరణం ఇవాళ మన దేశంలో వచ్చింది. ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు ఎవరిని. 7 సంవత్సరాల లోపు శిక్షలు పడేటువంటి సెక్షన్స్లో బెయిల్ పోలీసు వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి చట్టం చేసింది. అది 5 ఏళ్ల క్రితం చేసింది. అది తీసేయమని చెప్పి మేము చాలా 5 సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తున్నాం, కానీ ఏం కాలే ఇంతవరకు. అంటే ఇవన్నీ మన ఎమ్మెల్యేలు ఎంపీలు పట్టించుకోవట్లేదు. చాలాసార్లు రిప్రజెంట్ చేసాము, మన ఖమ్మం ఎమ్మెల్యేకి ఇచ్చాము, ప్రైమ్ మినిస్టర్స్కి ఇచ్చాము, వీళ్ళందరికీ ఇచ్చా కూడా ఇదే పరిస్థితి ఉంది. దీనికంటే ఇవాళ చాలా పెద్ద ఎత్తున ప్రమాదకరమైన చట్టం ఏంటంటే బ్రిటిష్ వాడు చేసిపోయాడు రాజద్రోహం అనే చట్టం. ఆ రాజద్రోహం అనే పదాన్ని తీసేసి దేశద్రోహం అనే పదం పెట్టారు. ఆ పదంలో ఎంత ప్రమాదకరమైనటువంటి చేశారంటే, ఇప్పుడు నేను ఉపన్యాసం చెబుతున్నా మీ అందరికీ, ఎవరన్నా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా అవపడితే నేను ఇట్లా కన్నెత్తి కోపంగా చూసినా కూడా నా మీద కేసు పెట్టవచ్చు, తీసుకెళ్ళి జైల్లో వేయచ్చు. అంటే మాట్లాడటం కాదు, సైగ చేసినా కూడా తీసుకెళ్ళి జైల్లో పెట్టేయచ్చు. అంటే ఇప్పుడు చాలామంది ఆ విధంగా కొన్ని వందల మంది జైళ్ళలో మగ్గుతున్నారు. మొన్న ఆయన రిలీజ్ అయ్యాడు సాయిబాబా అని అతను, వరవరరావు గారు, మన ఆరోగ్యం స్టేమినా ఆయన చనిపోయాడు. ఇలాంటి సెక్షన్స్, ఈ రాజద్రోహం సెక్షన్స్ ఉండటం వల్ల దాన్ని తీసేయమని చెప్పి సెడేషన్ యాక్ట్ అని 153 సెక్షన్ తీసేయమని చాలా సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తారు. తీసేసినట్టు తీసేసి ఇప్పుడు దాంట్లో ప్రమాదకరమైన ఈ చట్టాన్ని పెట్టారు. అంటే ఈ ప్రమాదకరమైన చట్టాలు ప్రజల బాగు కోసమా, ప్రజలను హింసించడానికా అనేది మనం ఆలోచించాలి. అవి ప్రజల్ని హింసించే కాబట్టే వీటిని పెద్ద ఎత్తున ఇప్పుడే మొదలైంది. అగ్గిపుల్ల ఇప్పుడే రాజేశారు. ఈ అగ్గిపుల్ల ఎక్కడ దాకా వెళ్తుంది అనేది చూడాలి. ఇది ఎంత దూరం వెళ్తుందా, ఎక్కడ దాకా వెళ్తుందా అనేది ఇప్పుడు ఆలోచించాలి. అందుకని చట్టాల మీద అవగాహన చేసుకోవడంతో పాటు ఇప్పుడు మా లీగల్ సర్వీస్ అథారిటీకి ఎవరైనా అమ్మాయిలు ట్రైనింగ్కి వచ్చారేమో తెలియదు నాకు, ఉన్న వాళ్ళలో ట్రైనింగ్ ఇస్తారు అక్కడ. ఏది మీ ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి న్యాయం చెప్పడానికి లీగల్ వాలంటీర్స్ అని చెప్పి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం. చాలామంది మహిళలు వచ్చి నేర్చుకుంటారు అక్కడ. ఈ లీగల్ ట్రైనింగ్ ఎందుకు ఇస్తాము? సామెత ఉంది. ఇప్పుడు నా దగ్గర ఏమైనా క్లయింట్స్ వస్తే 35 సంవత్సరాల నుంచి ఇదే చెప్తాను నేను. కోర్టులో గెలిచినోడేమో ఇంటికి వచ్చి ఏడుస్తాడు, ఓడిపోయినాడేమో కోర్టులో ఏడుస్తాడు. అర్థమైందా నేను చెప్పింది? అర్థం కాలే. గెలిచినోడేమో ఇంటికి వచ్చి ఏడుస్తాడు.
ఎల్లేడుస్తాడు.
ఎందుకు ఏడుస్తాడు? అన్ని డబ్బులన్నీ పోగొట్టుకొని టైం అంతా వేస్ట్ అన్నీ అయిపోయినాక వచ్చేది ఏదో పెద్ద మనుషులు మా తాతలు ముత్తాతలు లాంటి వాళ్ళు పరిష్కారం చేసేవాడు, రచ్చబండ మీద చేసేది, ఆ పరిష్కారం బాగుండేదని చెప్పి వాడు అక్కడొచ్చి ఏడుస్తాడు. ఓడిపోయినాడు అంటే కోర్టులో ఏడుస్తాడు. అందుకని ఇద్దరికి పెద్ద సమన్యాయం అనేది జరగదు. అందుకనే ఇప్పుడు ఆ లోక్ అదాలత్ పెట్టి రాజీ మార్గం రాజమార్గం అని పేరు పెట్టారు దానికి. అందుకనే స్లోగన్ ఇచ్చారు. 25 సంవత్సరాల నుంచి నడుస్తుంది లోక్ అదాలత్లు. ఎందుకు నడుస్తున్నాయి అంటే ఇద్దరికి ఒక రకమైనటువంటి, అంటే వాళ్ళ దృష్టిలో ఉపయోగం కాదా కానీ ఒక రకమైన ఉపయోగం జరిగిద్ది, ఇద్దరి మధ్యలో ఒక సఖ్యత చేసుకోవడం కోసం ఉపయోగపడుతుంది. అందుకని ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, ఏ అయితే ఈ చట్టాలు ప్రమాదకరంగా ఉన్నాయో ఆ చట్టాన్ని తీసేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. మళ్ళీ ఎవరు చేయాలి ఈ పని? ఎవరు చేయాలి మళ్ళీ దీన్ని?
మళ్ళీ మనమే ఉద్యమించాలి.
మళ్ళీ ఎవరు చేయాలమ్మా?
మనమే ఉద్యమించాలి. మనమే ఉద్యమించాలి.
ఎవరు చేయాలి? మనం అంటే
పబ్లిక్.
ఎమ్మెల్యేలు ఎంపీలే చేయాలి. మళ్ళీ
పాలించే పాలకులు అని.
ఎమ్మెల్యేలు ఎంపీలే చేయాలి. అందుకని మనం వేసేటువంటి ఓటు ఆయుధం లాంటిది మన చేతుల్లో. ఆ ఆయుధాన్ని పోగొట్టుకుంటే రాబోయే కాలంలో ఇప్పుడు రాజ్యాంగం మార్చాలంటున్నారు. అంటే రాజ్యాంగం అంబేద్కర్ గారు రచించినటువంటి ఆ రాజ్యాంగంలో హక్కులు చాలా కల్పించారు, హక్కులు బాధ్యతలు సమానంగా ఇచ్చారు. అయితే హక్కులేమో కాన్స్టిట్యూషన్ కోర్టుకెళ్ళి అడిగే హక్కు ఉంది, కానీ బాధ్యతలకి వాటికేమో కోర్టుకెళ్ళి అడిగే హక్కు లేదు. కొన్నిటికే పరిమితం చేశారు వాటిని. అలాంటి హక్కులు బాధ్యతలు కూడా మొత్తం కూడా రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని మొత్తం కూడా వెళ్ళే తీసేసే పరిస్థితికి వాళ్ళకి లక్కీగా మెజార్టీ రాలే. ఇవాళ మెజార్టీ రాకపోయినా ఇవాళ పరిస్థితి ఏంటంటే రకరకాలటువంటి చేస్తున్నారు ప్రయోగాలు. సరే, ఆ ప్రయోగాలు సఫలం కాకుండా ఉండడం కోసం వాళ్ళకి మెజార్టీ రాలేదు కాబట్టి ప్రస్తుతానికి ఆగిపోయారు. లేకపోతే చాలా చాలా దూరం వెళ్ళిపోయేవాళ్ళు. అసలు వాళ్ళ ఆలోచన ఏంటంటే ఒక హిందూ రాజ్యం కావాలనేది వాళ్ళ ఉన్న కాన్సెప్ట్, వాళ్ళ లోపల ఉన్నటువంటి భావన. అంటే ఈ దేశంలో ఇంకా హిందువులు తప్ప వేరే వాళ్ళు ఇది ఒక దేశం, హిందూ దేశం అనేది కావాలనేది వాళ్ళ డిమాండ్. ఇవాళ అది ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ వచ్చారు ఇప్పుడు దాకా. మరి ఇప్పుడు రాబోయే కాలంలో చేస్తారా లేదా, మనం ఎంత రిటాలియేషన్ ఇవ్వగలం, మనం ఎంత వాళ్ళకి ప్రతిఘటన ఇవ్వగలం అనేది ఆధారపడి ఉంది రాబోయే కాలంలో. అందుకని రాబోయే కాలం చాలా గడ్డుకాలం. ఈ చట్టాలు కానీ ఇదే అమలు జరిగితే సాధారణ మానవుడు పౌరుడు మన భారతదేశంలో నిలిచే పరిస్థితి ఉండదు. చాలామంది ఇబ్బందులు గురి కావాల్సి వస్తుంది. అందుకని ఈ చట్టాలని ఎత్తివేయాలి, సరిచేయాలి అని చెప్పేసి డిమాండ్తో ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ చాలా చోట్ల మీటింగులు పెట్టింది. మన అమ్మాయి నజీమాకు ప్రత్యేకంగా ఈ వీరనారీమణుల సంస్థకి, ఎందుకంటే ఇంత మంచి ప్రోగ్రామ్ది మా సాదిక్ గారిని తీసుకొచ్చి మన ఖమ్మంలో.